ఇవి మన జేబులో ఉంటే చాలు, అదృష్టం తలుపు తట్టినట్టే. మామూలుగా ప్రతి ఒక్కరూ ఆర్థిక పరిస్థితులు బాగుండాలని, జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అందుకోసం ఎన్నో పూజలు, పరిహారాలు పాటిస్తూ ఉంటారు. కానీ అవేమీ లేకుండా మీ జేబులో లేదంటే హ్యాండ్ బ్యాగ్ లో మన ఇంట్లో దొరికే కొన్నింటిని పెట్టుకుంటే చాలు, తప్పకుండా అదృష్టం పట్టి పీడిస్తుంది అంటున్నారు వాస్తు శాస్త్ర నిపుణులు. మరి జేబులో, పర్సులో ఎలాంటి వస్తువులు పెట్టుకోవాలి అన్న విషయానికి వస్తా. సొంపు, లవంగం ఈ రెండు మసాలా దినుసులు ప్రతికూల శక్తులను ఎదుర్కొనేందుకు బాగా ఉపయోగపడతాయి. కొన్ని తరాల నుంచి ఒక నమ్మకం ఉంది. తలుపుకు లేదంటే ఇంటి ప్రధాన ద్వారంగా ఉండే గుమ్మానికి సోంపు లేదంటే లవంగం చిన్న మూట కట్టి పెడతారు. దీనివల్ల దెయ్యాలు, ఆత్మలను ఇంటికి దూరంగా ఉంచుతాయనే నమ్మకం ఉంది. సోంపును తలదిండు కింద పెట్టుకుంటే బాగా నిద్రపడుతుందని, మన పర్సులో లవంగం ఉండటం వల్ల ప్రతికూల పరిస్థితులకు దూరంగా ఉంచుతుంది. సోంపు, లవంగం తీసుకోవడం వల్ల సంతానోత్పత్తితో పాటు జ్ఞాపక శక్తి, ధైర్యం, బలం పెరుగుతాయి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలతో పాటు లవంగాలు కలిపి పూజ చేయడం వల్ల డబ్బు, అదృష్టం రెండు కలిసి వస్తాయని నమ్ముతారు. గరం మసాలా వల్ల వంట రుచిగా ఉంటుందనే విషయం తెలిసిందే. వాస్తు శాస్త్రం ప్రకారం ఇది విజయాన్ని ఆకర్షించడంలో సహాయపడుతుంది. ఈ మసాలా ప్యాకెట్ మన జేబులో ఉండటం వల్ల అదృష్టం, డబ్బు తీసుకొస్తుందని నమ్ముతారు. లేదంటే గరం మసాలా పొడిని ఇంట్లో, షాపులో, కార్యాలయ మూలల్లో చల్లుకోవచ్చు. దాల్చిన చెక్క. మన ఆదాయంలో పొదుపు పెంచుకోవడానికి దాల్చిన చెక్క ఉపయోగపడుతుంది. దీన్ని జేబులో ఉంచుకోవడం వల్ల ప్రేమ, విజయంతో పాటు ఆరోగ్యం కూడా దక్కుతుంది. ఇది సంపదను పెంచడంలో సహాయపడుతుంది. పుదీనా ఆకులు వాస్తు ప్రకారం సంపద పొందేందుకు ఇది అద్భుతమైన మార్గం. మన జేబులో లేదంటే డబ్బులు ఉండే ప్రదేశంలో ప్రతిరోజు 2 లేక 3 పుదీనా ఆకులు ఉంచుకోవాలి. ఈ ఆకుల నుంచి వచ్చే సువాసన మనల్ని శక్తివంతం చేయడంతో పాటు మంచి ఆరోగ్యాన్నిస్తుంది. మనం పెట్టే పెట్టుబడులు కూడా సురక్షితంగా ఉండేలా చూస్తాయి. పుదీనా ఆకుల రంగు డబ్బు నోట్లకి అయ్యేలా చూసుకుంటే సంపద పెరుగుతుందనే నమ్మకం ఉంది. నల్ల మిరియాలు, పచ్చ యాలకులకు తీసుకుంటే కష్టాలన్నీ తీరిపోతాయనే నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.